ఈరోజు బోధన్ పట్టణంలో చెక్కితలాబ్ గల్లీలోని వందల ఏళ్ల చరిత్ర కలిగిన కట్టపోచమ్మ గుడి ప్రాంగణంలో పిచ్చి మొక్కలు పెరగడం వల్ల గుడికి వెళ్లే ప్రాంగణంలో మల విసర్జన మరియు మూత్ర విసర్జన చేయడం వల్ల భక్తులకు ఇబ్బందికరంగా ఉంటుంది. గతంలో మున్సిపల్ కమిషనర్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, కానీ ఎలాంటి స్పందన రావడం లేదు. గ్రామంలో ఏ వివాహం జరిగినా అమ్మవారికి బట్టలు ఎక్కించడం జరుగుతుంది. అలాంటి పవిత్రమైన అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఇలాంటి అసభ్యకరమైన కార్యక్రమాలు జరగడం చాలా బాధాకరం. భక్తులకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కావున వీటిపై అధికారులు దృష్టి పెట్టి అమ్మవారి ప్రాంగణాన్ని శుభ్రపరచాలి అని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో బీజేవైఎం పట్టణ అధ్యక్షుడు ఇరవై ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ ఎనుగంటి గౌతమ్ గౌడ్ మరియు ఇరవై ఎనిమిదవ వార్డు కాలనీ వాసులు ప్రీతం, బూత్ అధ్యక్షుడు బిల్లా విజయ్, కస్పా లింగం, శ్రీకాంత్, దీపక్, కళ్యాణ్, ప్రసాద్, ఆకాష్, వినోద్ మరియు కాలనీ వాసులు పాల్గొనడం జరిగింది.
తనను కూడా సంప్రదిస్తే బాగుంటుందని చెప్పేసి తన పుట్టినరోజు సందర్భంగా ఒక ఐదారుగురు వెళ్ళి తనకు శుభాకాంక్షలు చెప్పి, అన్న ఈ విధంగా రిజిస్ట్రేషన్ జరిగింది, మీ యొక్క సహకారం ఆశీర్వాదం ఉండాలని చెప్పడం జరిగింది. సరే అని చెప్పడం జరిగింది. ఆ రోజు సందర్భంగా చాలామంది ఒత్తిడి ఉన్నారు కాబట్టి తనతో ఎక్కువ మాట్లాడలేకపోయినా తర్వాత తనను సంప్రదించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి వీలైతే ఏ విధంగా సహాయం చేస్తా అనేటటువంటి ఆలోచన తనలో కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కులం పేరు పెట్టుకొని వెళ్తే తను కూడా ఏమనుకుంటాడు, ఇతర కులాలు కూడా నన్ను సంప్రదిస్తారు, వాళ్ళు కూడా అడుగుతారు కదా అంటే ఇవన్నీ ఆలోచన చేసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనకు రాజకీయాలు
నా పేరు నరసింహారెడ్డి, నూనెపల్లి గ్రామము.
ఉంటే రావాలి లిస్టు. లక్ష్మీకాంత్ రెడ్డి, నూకలపల్లి వాళ్ళు మంచిగా రండి, ఒకసారి అయిపోతుంది మండలం.
రామరెడ్డి మా తానాకాలం అధ్యక్షుడు. మా విలేజ్లో ఎనభై ఐదు కుటుంబాలు ఉంటాయి. ఇక్కడ నిజామాబాద్ ఉన్నారు, హైదరాబాద్ ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, ఊర్లో రైతులు ఉన్నారు. మా విలేజ్ సంఖ్య ఎక్కడున్నా జమ అనేది డబ్బు జమ చేసుకుంటున్నాం. టూ థౌజండ్ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు జమ చేస్తున్నాం. తానాకాలంలో రెడ్డి సంఘాన్ని ఫంక్షన్ హాల్ కొరకు ప్లేస్ కొనడం జరిగింది. శ్మశాన వాటిక కొరకు మన రెడ్డి సంఘం కొరకు ప్రత్యేకించి మన వాళ్ళకే మన కొరకు కేటాయించడం జరిగింది. మా విలేజ్ గత హైదరాబాదు రెడ్డి సంఘం మీటింగ్లలో మేము పోయి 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 మస్తు ఖర్చులు పెట్టుకున్నాం. రెండు రెండు బస్సులలో, మూడు మూడు బస్సులు అవకాశము రావాలని కోరుకుంటూ నేను ఊహించుకుంటున్నాను.
నా పేరు గోపాల్ రెడ్డి.
సోదరులందరికీ నా నమస్కారం. సత్యనారాయణ రెడ్డి, జైతాపూర్ ఎన్డిసిసి బ్యాంకులో అసిస్టెంట్ మేనేజర్గా చేసి రిటైర్ అయ్యాను. చాలామంది మిత్రులు నాకు తెలుసు. ఇప్పుడు ప్రస్తుతం వ్యవసాయం చేస్తాను.
నా పేరు జీవన్ రెడ్డి, నేను వ్యవసాయం చేస్తాను. రెడ్డి సంఘం దాంట్లో కార్యదర్శి ఉన్నాను. కాకపోతే మా విలేజ్లో రెడ్డి రెడ్డి సంఘమైన రెడ్డి అంటేనే భయపడతారు, దేనికి రారు, రెడ్డి అంటేనే భయపడతారు. ఏం చేద్దామంటే కూడా ఎందుకు మాకు ఏం చెప్పాలో అర్థమైతలేదు. ఏదైనా గుడి కాడికి బడికాడికి రెడ్డి మీటింగ్ అంటే కూడా భయపడుతున్నారు. కనుక ముందు సహకరిస్తుంటే మా ఊళ్ళో కూడా భయం అనేది పోతుంది. ఇప్పుడు మాకు వచ్చేటప్పుడు కూడా మాకు ఎందుకు వెళ్తున్నారు అని చెప్తారు. నేను కాకపోతే వచ్చేసాను. అలా అలా ఉంది రెడ్డి సంఘం అంటే మా ఊళ్ళో అట్లా భయపడుతున్నారు. దేనికి?
నా పేరు లింబారెడ్డి, మాది బ్రాహ్మణపల్లి గ్రామం, ఈ పార్టీలో
నా పేరు నాగేశ్వర రెడ్డి, బ్రాహ్మణపల్లి. మా మిస్సెస్ ఎంపీటీసీ అండ్ సర్పంచ్ చేసింది. నేను అగ్రికల్చర్ చేస్తాను. రెడ్డి సోదరులందరికీ నమస్కారము. ఈ అవకాశం ఇచ్చినందుకు.
నా పేరు ఆనంద్ రెడ్డి, అగ్రికల్చర్ చేస్తున్నాను. రెడ్డి బంధువులందరికీ నమస్కారం.
నా పేరు నారాయణ మల్లేశం. అరవై ఎనిమిది మంది సభ్యులుగా కుటుంబం ఉన్నారు.
నమస్తే సార్.
మా ఇంట్లో అందరినీ
దేనికి? అదా నేను మళ్ళీ చేస్తాను, ఒక ఐదు నిమిషాలు.
నా పేరు
ఎస్ఆర్కే నమస్కారం. నా పేరు జీవన్, మోసం మోసం మండలం. నేను వ్యవసాయం చేస్తాను, అగ్రికల్చర్.
ఎల్ఆర్ఎస్ డివిజన్ ఇది మోస్రా మండలం, రామకృష్ణ చామకూర రామకృష్ణారెడ్డి. ఇంతకుముందు రెడ్డి సంఘం మాజీ ప్రెసిడెంట్ని. ఇప్పుడు ప్రస్తుతం మా ఏదైతే రెడ్డి సంఘం అక్కడ నిర్మాణం అయిన ఫంక్షన్ హాల్, అందులో డెవలపింగ్ కమిటీ మెంబర్లు ఫోర్ మెంబర్స్. అది మా ఎందుకంటే ఈ సభాముఖం ఇది రెడ్డి సంఘం సంబంధించింది కాబట్టి కొద్దిగా మా మోస్రా విషయానికి ముంగట కొద్దిగా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే మా నూట యాభై మంది మా మోస్రా విలేజ్లో నూట యాభై మంది మామూలుగా ఈ ఆర్థికంగా లేని వాళ్ళు ఒక పది ఇరవై మంది ఉన్నారు. ఈ రెడ్డి సంఘం కట్టినప్పుడు ప్రతి ఇంటికి రెండు వందల రూపాయలు చొప్పున జమ చేసి ప్రతి ఇంటికి టూ హండ్రెడ్ లేని వాళ్ళ దగ్గర ఏం తీసుకొచ్చి ఈరోజు నాలుగు కోట్ల ఈ సంఘాన్ని కట్టినాం అక్కడ. ఎందుకంటే అది మనం అనుకున్నంత ఈజీ కాదు. ఒక నాలుగు కోట్లు మేమే జమ చేసి అందులో కొద్దిగా అంటే మా స్పీకర్ సారు పోచారం శ్రీనివాస్ గారు ఒక యాభై లక్షలు ఇచ్చిండు, సురేష్ రెడ్డి సార్ ఒక టెన్ ల్యాక్స్ ఇచ్చిండు, అట్లా twenty five five thirty lakhs వచ్చింది వాళ్ళు. మిగతాదంతా నాలుగు కోట్ల ప్రాజెక్టుల ఓన్లీ మోస్రా మెంబర్స్. ఎందుకంటే ప్రతి ఇంటికి రెండు వందలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎవరైతే ఆర్థికంగా ఉంటారో ఊర్లో వాళ్ళు ఒక్కొక్కరు ప్రతి ఇంటికి లక్ష పదకొండు వేలు, ఇట్లా రెండు లక్షలు, ఇట్లా ఒక్కొక్కటి అట్లా ఒక డెబ్బై లక్షలు ఇచ్చారు ఓన్లీ మోసరోళ్ళు. ఇది ఎందుకంటే మీకు ఇట్లా కొన్ని మీరు ఇన్ని ఎన్నో మీటింగ్లు పెట్టినప్పుడు మేము వచ్చినాం.
మీరు మాట్లాడే విధానం చూసి మాకు నిజంగా చెప్పాలంటే మంచి మోటివేటర్ క్రియేటర్ తన శ్రీనివాస్ రెడ్డి. తన చెప్పే విధానం ఒక ఒక రోజు మేము ఒక సంఘంకి పోయినప్పుడు ఒక ఎంట్రికాయల స్టోరీ చెప్పిండు తను. ఎంట్రికాయల స్టోరీ అంటే మనోళ్ళు మనకి ఇట్లా గుంజుతారని ఒక కాన్సెప్ట్ చెప్తే మేము అది రీచ్ చేసినాం. ఆ గుంజే వాళ్ళకు మేము గుంజ కట్టేసి మేము ఈ రేంజ్లో ఈ రోజు ఈ రేంజ్లో అయినామంటే రీజన్ అది. అందుకోసం ఎక్కడన్నా కానీ మనోళ్ళు మనకు గుంజుతుంటారు. అంటే డెవలప్ అయితే కొంతమంది అట్లా చీడపురుగులు ఉంటారు. పాపం అవన్నీ పట్టించుకోదు. డెవలప్ కావాలన్నప్పుడు మన కాన్సెప్ట్ ఏందో, మన ఎక్కడైతే మనం గోల్ ఉంటుందో ఆ గోల్ని రీచ్ కావాలంటే మనం అందరం.